వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఎస్ పమ్మి నాకు ఒక థర్టీ థౌసండ్ కావాలి నీ దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా థర్టీ ఎందుకు ఎందుకంటే కొంచెం మోర్కి వెళ్తాను ఇంకా కొంచెం షాపింగ్ ఉంది అందుకని మీ దగ్గర ఏమైనా ఉంటాయి ఇవ్వు థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ థర్టీ అడితే ఫార్టీ ఇచ్చా నీకెలా ఇంత ఫాస్ట్ గా అంటే చాలా రోజులు చాలా మంది మంచి ప్రిడిక్షన్ కూడా చెప్తాను అనమాట అందరూ మంచి విన్ అవుతుంది వాళ్ళతో పాటు నేను కూడా విన్ అయ్యి డబ్బులు అన్ని సేవింగ్ చేశాను సేవింగ్ చేసి ఇదిగో నీకు ఫార్టీ థౌసండ్ ఇచ్చాను సో మళ్ళీ కూడా నేను ఆడుతున్నా కూడా నేను కూడా సరే మళ్ళీ సంపాదించా నేను మళ్ళీ షాపింగ్ అడుగుతాను నీకు ఓకే గైస్ చూసారు కదా సో మీకు గడ ఇంట్రెస్ట్ ఉంటాం అండి ఆడి మంచిగా విన్ అవ్వండి చాలా మంది కూడా విన్ అవుతున్నారు కూడా ఒకరు విన్ అయిపోతే హ్యాపీ మీరు బయటకు వెళ్ళిపోవచ్చు ఎందుకంటే బయటకు వెళ్ళరు మంచిగా విన్ అవుతున్నారు నేను చెప్పే ప్రిడిక్షన్ ఫస్ట్ ఆఫ్ ఆల్గా గా నన్ను ఎంతగో నమ్మి నన్ను ప్రేమించిన నా ఫాలోవర్స్ కి నా సత్కెళ్ళ కూడానా నమస్కారం అండి మీకు ఒక ఇంపార్టెంట్ మ్యాటరు చెప్పడానికి ముందుకు వచ్చాను నేను గత మూడు రోజుల క్రితం సజ్జనలేని సారు నేను బెట్టింగ్ ఆడింది వీడియో మీద రెస్పాన్స్ చేయాలి అది కూడా అది పాత వీడియో అది నేనైతే బెట్టింగ్ ఎప్పుడు నేను ఆఫ్ చేస్తాను అది పాత వీడియో మీద ఇప్పుడు రెస్పాన్స్ అయ్యారు అది ఎప్పుడే రెస్పాన్స్ అయినా అది తప్పు తప్పేనది అది ఆ తప్పుని మనం నిజాయితీగా ఒప్పుకునే మైండ్గా ఉండాలి ఎందుకంటే తప్పు ఏదైతే చేసామో ఆ కన్నా మనం ఒప్పుకోవాలి సో నేను అది ఒప్పుకోవడానికి వచ్చాను నేను ముందుకి నేను చదువుకోలేని వాడిని అంటే నాన్ ఎడ్యుకేషన్ పర్సన్ నేను చాలామంది చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్సే ఈ యాప్ యాప్ని ప్రమోట్ చేయడం జరిగింది వాళ్ళని చూసి ఏంటంటే ఇది నిజమేమో అనుకో నేను కూడా కొన్ని రెండు మూడు చేయడం అయితే జరిగింది తర్వాత నాకు కొంతమంది చెప్పడంతో ఇది ఫేకు దీని వల్ల చాలామంది జీవితాలు కూడా నాశనం అయిపోతుంది ఈ ఆఫ్ చేసిన అనేది నేను అప్పుడే ఆఫ్ చేసి రద్దు చేస్తాను కూడా అట్లా జోలికి వెళ్ళట్లేదు కానీ పాత వీడియో అయినా సరే కొత్త వీడియో అయినా సరే దానికి ఏదైనా సరే మనం చేసిన తప్ప కాబట్టి తప్పు తప్పని ఒప్పుకోవాలి నేనైతే దాన్ని అయితే పూర్తిగా అయితే ఆఫ్ చేసేస్తాను కానీ ఇంకా వందల మంది లక్షల మంది ఇన్ఫ్లుయెన్సర్ చదువుకున్న వాళ్ళు మళ్ళీని దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు సో వాళ్ళని చూసుకో వాళ్ళని చూసే నాలాంటి చదువుకున్న ఇన్ఫ్లుయెన్సర్ కూడా దాన్ని నిజమే అనుకుని చేశారు కానీ ఇంకా చదువుకుని ఇన్ఫ్లుయెన్సర్కి చెప్తున్నాను చేసిన తప్పనిసరికి ఒప్పుకోవట్లేదు వాళ్ళైతే అది ఎవరైనా మీకే మీ మైండ్కి వదిలేస్తాను అలాగే ఇక నుంచి అయినా సరే ఈ బెట్టింగ్ మాఫియాని నా నేనైతే ఒప్పుకుంటున్నా నేనైతే దాన్ని అంతం చేస్తున్నా నా మార్పు వచ్చింది సో మీలో కూడా చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ కూడా ఈ వీడియో చూస్తారు మీలో కూడా మార్పు రావాలని నేనైతే కోరుకుంటున్నాను ఎందుకంటే మనవల్లని ఎంతో నమ్మి మన సత్కేర్లు మన ఫాలోవర్స్ కూడా ఈరోజు మనం ఇన్ఫ్లుయెన్సర్ అయ్యామంటే వాళ్ళు పెట్టే బెక్స్ అది నీకు నువ్వే ఇన్ఫ్లుయెన్సర్ పుట్టుకుతో నేను ఇన్ఫ్లుయెన్సర్ అయిపోలేదు నువ్వు వాళ్ళు మన టాలెంట్ని గుర్తించి మనలో నుంచి ఏదో ఒక రకమైన ఇన్ఫర్మేషన్ లాగడానికి మన ఫాలో అవి మన ఇన్ఫ్లుయెన్షన్ చేశారు ఇన్ఫ్లుయెన్షన్ చేశారు సారీ చేసిన తర్వాత మనం వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు పనికొచ్చే దానింగా మనం వీడియోలు చేయాలి లేదంటే పనికి వచ్చే మెసేజ్లు ఇవ్వాలి మనం పనికిరాని అయితే ఇవ్వకూడదు నేనైతే చేసిన తప్పితే నేను నిజాయితీగా ఒప్పుకుంటున్నా చేసిన తప్పే ఇకపై దాన్ని జోలికి వెళ్ళినా దాన్ని ప్రమోట్ చేయడం జరిగింది నేను సోషల్ మీడియా నుంచి నేను తప్పకుండా అసలు సోషల్ మీడియాలోనే నేను కనిపించను ఇది నా సబ్క్యుల మీద అలాగే నా మీద కూడా నేను ప్రామిస్ చేసి చెప్తున్నాను ఇది అలాగే మిగతా ఇన్ఫ్లయన్స్ కూడా ఈ వీడియోని చూసి మీరు కూడా మీ సబ్కెల్కి మీ ఫాలోవర్స్కి కూడా పనికొచ్చే వీడియోలు చేయాలని ఈ బెట్టింగ్ మాఫియాను అంతం చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అలాగే ఫస్ట్ సార్కి ఒక సారీ చెప్తున్నాను సార్ మీరు నాకు ఇచ్చిన వార్నింగ్ కరెక్ట్గా అయింది కరెక్ట్ సూచించడం ఇచ్చారు సార్ మీరు అయితే ఎందుకంటే మీరు ఇవ్వడం వల్ల నాలో కూడా ఇప్పుడు ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా చూడాలి ఇన్ఫ్లూయన్స్లు కూడా చూడాలి వాళ్ళకి కూడా ఏదో రోజు కూడా మీరు బుద్ధి చెప్పాలి సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు కూడా మంచిగా రెస్పాన్స్ అయ్యి బెట్టింగ్లు చేసే వాళ్ళకి కూడా ఒక వార్నింగ్ లాగా ఇచ్చారు చాలా మంచి విషయమే సార్ అలాగే చెప్తున్నాను నాలో అయితే మార్పు వచ్చింది మీలో కూడా మార్పు రావాలి బెట్టింగ్కి అయితే మనం కిల్ చేయాలి ఎంతో కొంత ఈ సమాజానికి ఉపయోగపడే వీడియోలు మనం చేయాలి సెలవు తీసుకుంటూ మీ నాని అయితే తెలుసో తెలియక తప్పులు చేసుకుంటే నన్ను అయితే మరి ఉంటా జై హింద్